CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
బందీలని ప్రభుత్వం, బందీలని ప్రభుత్వం, బందీలని ప్రభుత్వం, బందీలని.
గవర్నర్ గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు,
గొడవ చేయకండి, సైలెన్స్ ప్లీజ్, ఆగండి, సైలెన్స్, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి.
మీరు కర్రెత్తినా కాల్ చేసినా గవర్నర్ గారు బయటకు వచ్చేంత వరకు మేము ఈ కాంపౌండ్ వదిలి వెళ్ళాం.
గవర్నర్ గారికి వినతిపత్రం సమర్పిస్తున్నారా?
వినతి పత్రాలు విన్నపాలు సమర్పించుకోవడానికి ఇది చమురు ధర పెట్రోల్ రేటు కాదు, ప్రాణాల సమస్య. No request, only demand. Governor గారు,
లోపల మీ ప్రాబ్లం గురించి మీటింగ్ జరుగుతుంది.
అవతల రై గుట్టలు ఎత్తుకెళ్ళినట్టు రైళ్ళకి రైళ్లు ఎత్తుకుపోతుంటే లోపల కూర్చుని మీ మీటింగ్లు మంతనాలు ఏంటంటే?
తక్షణమే బందీల్ని.
గఫార్ను వదిలేదాకా మీ వాళ్ళని వదలమని కండిషన్ పెట్టారు. గఫార్లను తీవ్రవాదం వదలటం ఎంతవరకు న్యాయం అంటారు?
మధ్యలో మీరు ఇట్లాంటి గొడవలు పెట్టకండి. మాకే గఫార్ గారు గన్నయ్య గారు తెలీదు. అసలు మాకు ఇండియా పాకిస్తాన్ పట్టింపులు లేవు, హిందూ ముస్లిం పట్టుదల అంతకంటే లేవు. మా ఫీలింగ్ అలా మా వాళ్ళ కోసం అంతే.
ఓ రోజు ఆలస్యం అయితే ఇక్కడే ఆమరణ నిరాహార దీక్ష మొదలెట్టి ఆత్మహత్య చేసుకుంటాం.
గవర్నర్ గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు.
Hello Haji.
Hello, is it? Very good. Okay, ठीक है. <laughs> हाथ मिला दो मुनीर भाई. <laughs> गले मिलो. <laughs>
చిత్రం the picture.
చిత్రం the picture కాదురా, దేశద్రోహం వెన్ను పోటురా.
గవర్నర్ బంగ్లా దగ్గర మొత్తం గందరగోళంగా ఉందిట. ఆత్మాహుతి చేసుకుంటామన్న లెవెల్లో గొడవ చేస్తున్నారట. <laughs> ఇవాళ రేపో గఫార్ ఖాన్ రిలీజ్ ఖాయం, మనం ఇండియా బార్డర్ దాటడం ఖాయం. ఈసారి రంజాన్ లాహోర్లో జరుపుకుందాం. మునీర్ భాయ్, ఎక్కువసేపు ట్రైన్లో ఉంటే మనకి సేఫ్టీ కాదు. వచ్చే ఫారెస్ట్లోకి మన వాళ్ళందరినీ రమ్మందాం. ఆ ఫారెస్ట్లో వీళ్ళందరినీ దించి ఫారెస్ట్లో ఉన్న మన పురాణా పూల్ ప్యాలెస్కి తీసుకెళ్దాం.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, అమాయకుల ప్రాణాలతో చెలగాటాలాడే ప్రభుత్వం, అమాయకుల ప్రాణాలతో చెలగాటాలాడే ప్రభుత్వం. చూడండి, నిన్నేమో ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళని చంపేశారు, ఇవాళ ముగ్గురు అమాయకులను చంపేశారు. ఏంటి సార్ మీ పాలసీలు? పట్టుకున్నాను పట్టుకున్నట్టుగా కాల్చి పారేయాలి కానీ 100 మర్డర్లు చేశారు తెచ్చి కూడా అది జైల్లో మసీదులు కట్టించి బిర్యానీ ప్యాకెట్ సప్లై చేస్తారా? అదే అడవులో మన వాళ్ళు ఉగ్రవాదుల్ని ఎంతమంది మరీ చంపేస్తారా? ఏంటి సార్ మీ పాలసీలు?
సెంట్రల్ మినిస్టర్ ముఫ్తీ మహమ్మద్ సయ్యద్ కూతుర్ని ఎత్తుకెళ్తే దేశం మొత్తం కొట్టుకుపోయినంత గందరగోళం చేసి సాయంకాలానికల్లా ఉగ్రవాదులను వదిలిపెట్టి తన కూతురుని తెచ్చుకున్నాడయా.
మీరు ఆడ కాళ్ళే పట్టుకుంటారో డబ్బులు ఇస్తారో అసలు ఆయన వదిలేస్తారో మాకు అనవసరం. మాకు కావాల్సింది మా వాళ్ళ క్షేమం. ఏమంటారో?
అంతే.
ఆగండి, ఆగండి. సోదర సోదరి మండలారా, మీరంతా ప్రశాంతంగా ఉండండి. గఫార్ ఖాన్ వదిలిపెట్టడానికి ప్రభుత్వం ఒప్పుకుంది.
నిప్పులు కురవాల్సిన నీ కళ్ళల్లో మా విడుదల చూసి నిప్పులు పోసుకుంటున్నావా Vijayaramaraj? I pity you Vijayaramaraj. స్వతంత్రం రాకముందు ఎంతో మంది దేశభక్తులు ఉరికంబం ఎక్కారు. కానీ అది వచ్చాక మాత్రం నిన్ను ఒక దేశభక్తుణ్ణి ఉరితీస్తుంది నీ సర్కార్. జెండా కర్ర బిర్రగొట్టుకుని జెండా ఎగరేద్దామనుకుంటోంది నీ దేశం.
ప్రియమైన
నీ దేశం వదిలి మనసుతో పిలుస్తున్నా నాతో రా, కలిసి పాకిస్తాన్ పోదాం. నువ్వు మా మనిషివే అంటాం, మేజర్ని చేస్తాం, మిద్దలు రాసిస్తాం. వస్తావా? మరణిస్తా. Okay, all the best. వచ్చే జన్మలోనైనా దేశద్రోహిగా పుట్టి బతికిపో.
Come on, move.
Don't shout, okay? Bye.
Jailer గారు,
Yes,
దేశద్రోహిగా బ్రతకడం కంటే దేశభక్తుడిగా చావడానికి ఇష్టపడిన వాణ్ణి. నాకు క్షమాభిక్షొద్దు, శిక్ష సడలింపు వద్దు. బట్ ఒక్క కోరిక తీరుస్తారా? ఆఖరి కోరిక.
tell me Ramdas.
ఒక్కరోజు నన్ను వదిలిపెట్టండి సార్. ఈ పాకిస్తాన్ పోరంబోకు విధవల్ని లైఫ్లో విడుదల కాకుండా చేస్తాను. ఒక్కసారి ఒక్కసారి నన్ను వదిలిపెట్టండి సార్. హైజాక్ అయిన మన వాళ్ళని కాపాడుకుని కావాలంటే నాకు అడ్వాన్స్గా ఉరిశిక్ష విధించమని కోరుకుంటాను.
ఓకే ఓకే, నేను కూడా పాకిస్తాన్ వచ్చేస్తున్నాను. ఇక్కడ ఓటర్గా పుట్టిన పాపానికి ఒక్క కీపును పెట్టుకున్నా ఇల్లీగల్ అని కేసు అవుతుంది. <laughs> అదే మన దేశంలో అయితే 10 మందిని పెళ్లి చేసుకుని హ్యాపీగా బతకచ్చు.
వెళ్ళరా, 10 మంది పెళ్ళాల కోసం నువ్వు పాకిస్తాన్ వెళ్ళి నీ పెళ్ళాన్ని 10 మంది మొగాల కోసం మరో దేశం పంపించరా. కుత్తే బుద్ధి లేని చవట, నాశనం అయిపోతావురా, పురుగులు పడిపోతావు.
హైరో హైరో వాసిం భాయ్, వాగని కాసేపు ఆయాసపడుతున్నాడుగా. బయట బయట.
తెల్లవార్లు బుర్రకథ చెప్పి జనాన్ని మెప్పించే మాది ఆయాసం కాదు, ఆవేశం. బాధల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటానికి ఎవరో ఒక వీరుడు వస్తాడని ధైర్యం చెప్పే ఉత్తరం మాది.
<laughs> నీకంత బ్లడ్ బాయిల్ అవుతుంటే ఎవడొచ్చి మాది పీకుతాడో, ఎవడొచ్చి మిమ్మల్ని రక్షిస్తాడో గొంతు చించుకొని కథ రక్తి గట్టించు.
కట్టిస్తాను రా. రావణాసురుడు సీతను ఎత్తుకుపోతుంటే రాముడు వస్తాడని ఓదారుస్తూ పాడిన గొంతుకుతోనే రావణాసురుడు తల తెగుతుందని కూడా పాడాను. బ్రిటిష్ వాళ్ళ అరాచకాలు ఏకరువు పెడుతూనే అల్లూరి సీతారామరాజు సింహగర్జన వినిపించారు. ఆ పాత కథలు పక్కన పెట్టి ఇవాళ నేటి కథ చెప్తాను, రేపటి నీ గతి చెప్తాను. ఒకే చెట్టుకి పండు పుచ్చు ఉన్నట్లు చెడ్డవాడిని కన్నా గర్భసంచిలోంచే చరిత్రను సృష్టించేవాడు పుడతాడన్న నమ్మకంతో మమ్మల్ని రక్షించడానికి వస్తున్న వీరుణ్ణి వర్ణిస్తా, అతని విజయగాథ వివరిస్తా.
పట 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 పళ్ళు కొరుకుతూ పటు తరగతి వేగ ఫళ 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 ఉరుములు మెరుపులు ఉప్పెనలైపోగా కాటుక కొండల కటిక చీకటిని పిండి పిండి చేసే రక్కాసుల తలలో కుక్క దెబ్బకు ఠక్కున పగలేసే చూపు చూపులో చండ్ర నిప్పులను గుప్పే మొనగాడు. తగిట తగ తరికిట తరికిట
మొనగాడ్ ఊపిర్లో ఉర్ముల్.
ఎవడు వాడు?
కౌన్ హై?
ఎవడా?
అతడే అతడే బెబ్బులి, పిడుగులు దాచిన పిడికిలి, పరశురాముడై కదిలెడి, 6 అడుగుల గొడ్డలి, దుశ్శాసనుల రొమ్మును చీల్చే కలియుగ భీముడు, అడుగు అడుగులో వీర విహారం చేసే రామరాజు, అతడే విజయ రామరాజు.
खामोश, क्या बकता है?
నోర్మయ్, భారత జాతి అంటే ఏమనుకున్నావురా? భారత జాతి ఎన్నడు పిరికి సంతతి కాదురా, కత్తి కఠారులు లేకనే పులులను చంపెడి జాతిరా, ఉగ్గుపాలతో పౌరుషం రంగరించు వీరమాతలు, మరణాన్ని పూల దండగా మరణాన్ని పూల దండగా అందుకొమ్మనే తండ్రులు, యుద్ధాలకు తమ భర్తల సిద్ధం చేసే పత్నులు ఉన్నారు ప్రతి పల్లెలో, ఉన్నారు ప్రతి ఇంటిలో. రాక్షసులను చెండాడిన రాముడు ఆనాడొక్కడే, కౌరవులను దునుమాడిన అర్జునుడు ఆనాడొక్కడే, పిచ్చి కుక్కలకు మిమ్ముల నరికి చంపుటకు ఒక్కడే చాలు విజయరామరాజు. అదిగో విజయరామరాజు.
कौन रे वो? आने दो बदमाश को।
అదిగో అతని అడుగుల చప్పుడు వినలేదా ఇప్పుడు? అహంకారము కమ్మి కన్నులకు కొవ్వు చెవులకెక్కే, మీ వ్యూహాలను బద్దలు చేసే క్రాంతిమూర్తి అతడు, మీ దేహాలను గద్దలకేసే వీరభద్రుడతడు, వీరసింహుడై వస్తున్నాడు విజయరామరాజు. బడా బడి బడి తాం తర్రికిట్ట తరికిట్ట తరికిట్ట థా. ఏంట్రా తుపాకా? కాల్చరా కాల్చు, నీ తుపాకీకి భయపడేవాణ్ణి కాదురా. వస్తున్నాడు వస్తున్నాడు విజయరామరాజు. పండిపోయే మీ పాపాలకు ఇక ఇది ఏ తుది రోజు.
టెర్రరిస్టు బద్మాషుల ఊపిరికిది ఆఖరు రోజు, కూలిపోవు మీ శవాల కుప్పలు ఇదే చివరి రోజు. వినరా భారత వీర కుమారుడు విజయరామరాజు, అరే వినరా భారత వీర కుమారుడు విజయరామరాజు. తకిట తక తరికిట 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 తా.